అది నేను చెప్తాను.
కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
నమస్తే అండి పలమనేరు ప్రజలకు, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు thank you. అలాగే ప్రింట్ అండ్ మీడియా ప్రెస్కి నా అభినందనలు వచ్చిన దానికి.
బాబు
ఈరోజు ఇవాళ నేను ఆకుల గజేంద్ర గారికి ఆఫీస్కి రావడం అనేది జరిగింది. అన్నగారు పలమనేరులో మళ్ళీ ఇటు పక్కన ఊరుల్లో చాలా వరకు మన ఎన్డీఏ అలయన్స్ రావాలా అని చెప్పి చాలా పోరాడారు. అలాగే చాలా వరకు పనులు చేశారు. సో మన జనసేన పార్టీకి మన ఆకుల గజేంద్ర గారిని ఇన్వైట్ చేస్తున్నాను. ఆయన తప్పకుండా మన జనసేన పార్టీకి ఒక గుర్తింపు అనేది పలమనేరులో తీసుకురావడం అనేది జరుగుతుంది. సో అన్న గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే, చాలా మంచిగా కార్యక్రమాలు చేస్తారు. అలాగే కలిసికట్టుగా మనందరితో పనిచేసి మన పార్టీకి ఒక గౌరవం అనేది మేము ముందుగా తీసుకెళ్తాము. సో ధన్యవాదాలు.
మేడం, ఇప్పుడు సార్ వచ్చినట్ట రాబోతారా?
సార్ ఆల్రెడీ జనసేన పార్టీలో ఉన్నారు, ఎందుకంటే
మా వద్దు తల్లి, వద్దు తల్లి.
సో పవన్ కళ్యాణ్ గారు ముందు తీసుకురావడం అనేది త్వరలో జరుగుతుంది. సో అప్పటి వరకు ఈయన మాతో పాటు జనసేనలో ఆల్రెడీ చేరిపోయారు. మా పవన్ కళ్యాణ్ గారి కోసం వెయిటింగ్ అంతే.
నాకు సైడ్ కొంచెం.
చాలా చాలా హ్యాపీ తల్లి వచ్చిందానికి. తెలుస్తుంది అమ్మా, 100 సార్లు చెప్పకూడదమ్మా, మీరు వచ్చినా నాకు హ్యాపీ.
సారీ లేట్ అయింది.
రామ్మా, రా. పెట్టారు మా ఆఫీస్ పని మన ఆఫీస్.
బెంగళూరు రావాలనుకుంటున్నాను. అవుట్ ఆఫ్ స్టేషన్ అంటుంటే చెప్తాను.
ఏమి
అవుట్ ఆఫ్ స్టేషన్ అంటే మీట్ చేస్తాను.
ఎవరండి? మీ వైఫా?
అవునమ్మా, బాగుందని 2, 3 ముహూర్తము బ్రహ్మముహూర్తం అన్నారమ్మా. దానివల్ల అనుకోకుండా పూజ చేసేసాను సింపుల్గా, ఎవరికి చెప్పకుండా అంత మనం
మంచిది, మంచి కార్యక్రమం. ఏ రోజు అయితే ఏముంది,
చేసేడా.
హాస్పిటల్స్తో మేము చేస్తా ఉన్నాము కూడా ఈరోజు అనౌన్స్మెంట్ ఇచ్చేస్తాము వితౌట్ ఏం పర్మిషన్.
చేస్తాం.
అంటే మీరు ప్రీవియస్ ఇచ్చారు కాబట్టి, మీ హాస్పిటల్లో మీరు లాస్ట్ చెప్పారు కాబట్టి 2 మెగా లార్జ్ స్కేల్లో చేస్తాము.
హెల్త్ క్యాంప్ కూడా మనము లయన్స్ క్లబ్లోనే చేస్తాం. చేద్దాం,
ఒక లోటస్ పైన అంటే మన సైడ్ దయచేసి చేస్తాం.
చేయండి. మంచి మెగా హెల్త్ క్యాంప్ చేయాలా.
అందరినీ ప్రేమ
అరే రాజా రా.
రాజా
అన్న అందరూ కవర్ అయినా
అన్నీ
సునీల్ సునీల్ రా.
తీసుకోండి, అందరూ అందరూ తీసుకోండి. కొంచెం ఒక 5 నిమిషాలు, కొంచెం కొంచెం ఇది పట్టుకో, నన్ను పట్టుకొచ్చారు, చేత్తో పట్టుకోండి పోతారు. ఎవరైనా రండి, ఫోటో తీసుకు.
చైతన్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చైతన్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. చైతన్య గారి నాయకత్వం, చైతన్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య కారణం ఈరోజు పలమనేరు నడిబొడ్డులో ఆకుల గజేంద్ర అనే నేను పలమనేరు నియోజకవర్గమే కాదు, చిత్తూరు జిల్లా, రాష్ట్రం, 5 రాష్ట్రాల్లో కూడా నేను అందరికీ తెలిసిన వ్యక్తిని. ఈరోజు నేను ఆఫీసు మార్చడం జరిగింది. గుడియాతం రోడ్ నుంచి మదనపల్లి రోడ్లోకి నా ఆఫీసు మార్చడం జరిగింది. ఈరోజు గురు పౌర్ణమి శుభ సందర్భంగా 2, 3 బ్రహ్మముహూర్తంలో పూజ జరగడం జరిగింది. ఆ పూజకు నేను నాకు సొంత చెల్లెల కంటే ఎక్కువ చైతన్య ఆదికేశవ గారిని నేను ఆహ్వానించడం జరిగింది. నా ఆహ్వానం మేరకు ఆమె ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా అన్ని కార్యక్రమాలను పోస్ట్పోన్ చేసి ఈ నా ఆఫీసు పూజా కార్యక్రమానికి రావడం మా ఆకులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం అనేసి కూడా సగౌరవంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నా తమ్ముళ్ళందరికీ కూడా నేను ఎల్లవేళలా ఇక్కడికి నా పైన ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ అందరినీ కూడా నేను నా సొంత బిడ్డల మారు చూసుకుంటా అనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ, అదేవిధంగా ఇక్కడ మన పలమనేరు నియోజకవర్గంలో నా పైన అభిమానం చూపించే ప్రతి ఒక్కరికి కూడా ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా అది నా బాధ, నా సమస్య, నా కష్టంగా తీసుకుని నేను వాళ్ళ వెనకాల పక్కన కాకుండా వాళ్ళ ముందర ఉంటా అనేసి కూడా నేను మరొక్కసారి సగౌరవంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి చైతన్య ఆదికేశవ నాయుడు గారు మన పలమనేరు నేను ఆఫీస్ పూజా కార్యక్రమానికి రావడం జరిగింది. దానికి మరొక్కసారి ఆమెకు సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర సార్.